హలో ఎవ్రీవన్, ఇవన్నీ గిఫ్ట్లు అన్నమాట. చూడండి, ఈ మధ్య ఒకటే షాపింగ్ అయిపోయింది. డబ్బులు అయితే నీళ్ళు అయిపోయినట్లు అయిపోతుంది అసలు, ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి ఉన్న ఫ్రెండ్స్కి అట్లీస్ట్ మన గుర్తుగా ఏదో ఒకటి ఇవ్వాలని నా కోరిక. సో జస్ట్ లైక్ that కూడా ఇవ్వలేం కదండి. ఇంకా ఉన్నాయండి గిఫ్ట్లు, కొన్ని ఇచ్చేసాము, ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా టీచర్స్కి అవి తేవాలి. ఇవి ఫ్రెండ్స్ వరకేనమాట. ఇదైతే మా బాబు ఫ్రెండ్ బర్త్డే. ఈ మధ్య బర్త్డేలు కూడా ఒకటే వస్తున్నాయి అనమాట. ఎక్కువ ఈ మంత్స్లోనే బర్త్డేలు ఉంటాయి, జూలై జూన్ ఈ మంత్స్లోనే. ఇదైతే ఇంకా మా బాబు బెస్ట్ ఫ్రెండ్. మామూలుగా అయినా కూడా మేము ఏ బర్త్డేలకి వెళ్ళినా జస్ట్ లైక్ that వెళ్ళము, ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అనేది ఒక మాకు ఆ మైండ్ సెట్ అదేనమాట, ఇంకేం చేయలేం. ఇదైతే ఇంకా ఫుల్ వీడియో తీస్తున్నా అండి, ఎందుకంటే చిన్న వీడియోలో జస్ట్ లైక్ that నాకు చెప్పడం అస్సలు రాదనమాట. నాకు అసలే <laughs> బడబడ మాట్లాడమే వచ్చు. ఇది చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా ఈ బుద్ధ. నాకు ఇవి బుద్ధాస్ చూడగానే, కానీ ఇక్కడ అందరూ యేసు ప్రభు జీసస్నే ఎక్కువ నమ్ముతారు కాబట్టి ప్రైజ్ అయితే తీసేసారు. దీనికి కూడా ప్రైజ్ ఉన్నిందనమాట. ఇదిగోండి ప్రైజ్, ఇది 699. ఇక్కడ వచ్చేసి వాటిది ఉండదన్నమాట, ఇది లెఫ్ట్ రైట్ అట్లా ఉన్నాయంట. సో ఇంకొక దాన్ని బాక్స్ సరిగా రాలేదని నేను వద్దని చెప్పా, ఇంకా ఇదైతే ఇచ్చారు. అట్లా వచ్చిందనమాట. ఇదైతే మనకి 699 అంటే 700 రూపాయలు పడింది. సో ప్రైజ్ గురించి ఇంకా మనము ఇక్కడ దొరికే వాటికి ఏదో మన తగ్గట్టు ఇవ్వడం అంతే. ఇంకా అవన్నీ నేను చూడలేను, ఇంకా ప్రైజ్లన్నీ చూస్తా పోతే అసలు మనం షాపింగ్ కూడా చేయలేమన్నమాట. ఒక్కో టైంలో ఇంకా పెట్టేయాలండి, ఎంతైనా కూడా పెట్టేయాలి, అన్ని టైంలో సేల్స్లు చూడలేము. ఇది చూడండి, ఈ బుద్ధ విగ్రహం వచ్చింది. దీనిలో మనం క్యాండిల్స్ పెడతాం కదా. నేనైతే మీషోలో ఇలాంటిది 120 రూపాయలకే మొదలు తీసుకున్నాను అనమాట ఇండియాలో. కానీ ఇక్కడైతే ఎంత అంటే ప్రైస్ తీసేసా దీన్ని కూడా. ఇది కూడా 699 పడింది. ఈ చిన్న బాక్స్ అనమాట, ఇవ్వడానికి బాగుంటుంది గిఫ్ట్ అనేసి. కొంచెం మంచి అంటే మనకి బాగా తెలిసిన వాళ్ళకైతే ఒక రకం గిఫ్ట్, కొంచెం తెలిసిన వాళ్ళకి ఒక అంటే ప్రైజ్. ఇంకా మనం అన్నిటికీ ఇంత ఇంత ప్రైజులు కూడా పెట్టలేము. ఇది కూడా 699 పడింది అనమాట. సో మనకి ఎక్కువ కొంచెం ఇక్కడ తెలియని ప్లేస్ కదండి, కొంచెం బాగా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తాను. అంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కాదు, కొంచెం నార్మల్ ఫ్రెండ్స్కి అయితే ఇట్లాంటి కీ చైన్స్, మ్యాగ్నెట్స్ ఇట్లాంటివి ఇక్కడ సింబల్ని రిప్రజెంట్ చేస్తే ఇస్తున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ ఇస్తేనే ఇక్కడ ఫ్రెండ్స్ అన్నట్లు ఒక ఐడియా ఉంటుంది, ఒక గుర్తుంటుంది అనేసి అంతే. ఇంకా వాళ్ళు ఏమైనా అనుకొని నాకు అట్లా అనిపించింది అనమాట. ఇదైతే దీనికైతే ఫోటో ఫ్రేమ్ కూడా పెట్టుకోవచ్చు, మనం తగిలించుకోవచ్చు అని నాకైతే ఇదే భలే నచ్చింది. చూడండి ఇట్లా ఈ ఇక్కడ ఈ ఫ్లాగ్ వచ్చేసి ఐడెంటిఫై చేస్తూ ఇక్కడ లవ్ సింబల్, అంటే హార్ట్ షేప్, లవ్ సింబల్ కావాలండి, హార్ట్ షేప్. ఇంకా ఇది వచ్చేసి ఐ అన్ని బాగుందన్నమాట. అందుకే ఇవి ఒక 3 తీసుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్కి ఉన్నాయి, ఇచ్చేసి మళ్ళీ చూస్తాం, ఇంకా మళ్ళీ తీసుకోవచ్చులే అని. ఇవైతే ఇంకా మ్యాగ్నెట్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్వి. ఒకటి మా ఫ్రిడ్జ్కి ఆల్రెడీ పెట్టేశాము. సో ఇదైతే మా ఫ్రిడ్జ్కి పెట్టేశాను. ఒకటి మా బాబుని పిక్ చేయమంటే అది పిక్ చేసి అది పెట్టేశాడు. ఒకటైతే నేను ఉండించుకోవాలనుకున్నా. ఇంకా నాకైతే ఇంకొకటి కూడా భలే నచ్చింది అనమాట. ఇది కూడా అండి చాలా బాగా నచ్చింది. ఇది సింగిల్గా మంచిగా ఉందన్నమాట. బాటిల్ ఓపెనరు అయితే మనకి బాటిల్స్ ఓపెన్ చేసే అంత లేదు కాబట్టి బాటిల్ ఓపెన్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. కానీ నాకు ఎందుకో అది బాగా నచ్చింది సింపుల్గా. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇది నాకు వేరే ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో నేను ఇలాంటివే గిఫ్ట్స్ ఇచ్చాను మా ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి. సో ఇదైతే లైట్, దీని గురించి చెప్తానండి. ఇదైతే నేను దీని లోపల లైట్ వచ్చింది అనుకున్నా, లైట్ రాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నా, అక్కడ చూసేంత టైం లేదండి షాపింగ్. నేను ఆల్రెడీ షాప్లు ఫుల్ తిరిగేసి వచ్చా. నాకైతే ఇప్పుడు వెతికేంత టైం లేదండి. అస్సలు ఎంత రష్లో ఉన్నానంటే షాపింగ్ చేయడం, పిల్లల్ని పికప్ చేసుకోవడం, ఇంట్లో వంటలు, ఇంట్లో ఖాళీ చేయడము, అన్నీ క్లీన్ చేయడము, ఒక్క పని కాదనమాట, ఫుల్ బిజీ. ఇంకా ఇవైతే మనము ఇట్లా టీ లైట్స్ ఉంటాయి కదా, అంటే క్యాండిల్స్ కాదండి, నార్మల్గా ఇట్లా దివాళీ వచ్చాయి కదా, అవి ఉన్నాయి మా ఇంట్లో ఎక్కడో ఉన్నాయి. నేనైతే వచ్చినాయి అనుకున్నా, దీనికే లైట్ వస్తుంది అనుకున్నా, కానీ అట్లా కాదు. ఇట్లా లైట్ ఇది ఆన్ చేసేసి పెట్టేసి ఇట్లా పెడితే ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా సింబలైజ్ చేస్తూ చూపించేది అదనమాట. సో నేను ఏదేదో వాగేస్తున్నానండి, ఏం మాట్లాడుతున్నానో ఏం చెప్తున్నానో కూడా నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే పిల్లల టైం అవుతుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు 2:40 అయిపోయింది. 2:45కి నేను స్టార్ట్ అవుతానని చెప్పాను కదా ఆల్రెడీ ఒక వీడియోలో. అట్లా ఉంటుంది నాతో. ఇప్పుడు ఇదైతే ఇప్పుడే షాపింగ్ నుంచి వచ్చి ఇంకా వీడియో తీసేసి వెళ్దాం, మళ్ళీ ఇవి పిల్లలు వచ్చేసరికి ప్యాకింగ్ చేసేసి పెట్టేసేయాలి అనేసి రష్లో చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచి షాపింగ్ చేశానో ఏం అసలు ఇది. ఇవైతే నార్మల్గా ఇప్పుడు ప్రైస్ వచ్చేసి ఫుల్ ర్యాక్ పెట్టేస్తున్నారు 999. కానీ ఇదొక్కటి వాళ్ళు రిమూవ్ చేయడం మర్చిపోయినారనమాట ట్యాగ్. సో ఇంతకు ముందు అమ్మారో లేకుంటే వీళ్ళవే కొన్ని బ్రాంచెస్ ఉంటాయి కదా అక్కడ అమ్మారో తెలియదు, లేదంటే వేరే వాళ్ళ దగ్గర సెల్ అవ్వక వాళ్ళు రెడ్యూజ్లో పెట్టినా కూడా సెల్ అవ్వక ఉంటాయి కదా, అవి వీళ్ళకి ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తే వీళ్ళు అమ్ముకుంటారనమాట. అట్లా ఉంటాయి కదా, అట్లాంటివో తెలీదు. ఇదొక్కటే ఉండేసరికి వాళ్ళు ఫస్ట్ లేదు అన్నారు, మళ్ళీ ఆల్రెడీ నేను నోటీస్ చేశాను కాబట్టి ఇంక ఇచ్చారు. ఇంకా నేను 2 తీసుకుంటాను ఏమంటే నో నో అది కుదరదు, ఇప్పటికే నాకు చాలా టైం పట్టింది దానికి. అవి మళ్ళీ ఈ కోడ్ ఉంటుంది కదా, ఈ బార్ కోడ్ సరిగా చూపించదంట వాళ్ళకి, సిస్టంలో ఫాల్ట్ అవుతుందంట. ఇంకా వాళ్ళు ఆల్రెడీ ప్రైస్ ఎంటర్ చేసేసి ఉంటారు కదా. ఇదైతే ఓపెన్ చేసేదానికి రావట్లేదండి.
ఎందుకంటే ఇవి ఆల్రెడీ క్లోజ్డ్ కదా, మనం ఓపెన్ చేస్తే బాగోదు మళ్ళీ ఇచ్చేదానికనేసి. ఇవైతే మనం ఈజీ ఓపెన్ చేసి మళ్ళీ ప్యాక్ చేసేయచ్చు కాబట్టి ఓపెన్ చేసి అయితే చూపించా. ఎలా అనిపించాయి? ఇంకా ఉన్నాయండి గిఫ్ట్స్, ఇంకా వెళ్ళి షాపింగ్ చేయాలి. టీచర్స్కి ఉన్నాయి, ఇంకా టీచర్స్కి ఏం తేవాలో తెలియదు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఫుల్ షాపింగ్ ప్లస్ ప్యాకింగ్, ఎంత రష్లో ఉన్నామంటే ఇది అన్ప్లాన్డ్ అనమాట మాకు. సో అందువల్ల ఇట్లా అయిపోయిందనమాట. ప్యాకింగ్ది కూడా చూపిస్తాను చూడండి ఎట్లుందో అసలు, ఇల్లంతా ఇట్లా అయిపోయిందనమాట. సో చూసి ఏమనుకోవద్దు, మా ఇల్లు చాలా వరకు ప్యాకింగ్ అట్లానే ఉంది. సో ఇదైతే నేను ఆల్రెడీ వీడియోలో చూపించుంటా మా బాబు గెలిచింది అనేసి. సో ఇవైతే రిటర్న్ చేసేయాలంట. చూడండి ఎట్లా అయిపోయిందో బయట పడితే వాళ్ళు గ్లాసుల్లో పెడతారు. ఇది కూడా క్లీన్ చేసి ఇప్పుడు పంపించాలి బ్యాడ్మింటన్కి. సో ఇట్లా ఒక్క పని కాదండి, ప్రతిదీ మనమే చేసుకోవాలి ఇక్కడ. సో ఇట్లా ఉందన్నమాట. సో అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్రైజెస్ అయితే మ్యాక్సిమం చెప్పేసా. ఈ కీ చైన్స్ చెప్పలేదు కదా, ఒక్కొక్కటి 3.5 పౌండ్ పడిందండి, అంటే 3.5 పౌండ్ 350 రూపాయలు. సో ఎక్కువ తక్కువ ఇంకా చూడలేము, ఇంకా అంతే. ఇదైతే మనకి 10 పౌండ్లు అంటే 1000 రూపాయలు అయితే మనకు 600కు వచ్చింది. ఇవైతే 700, ఇదైతే 800 ఏమో. ఇవి చూడండి క్యూట్ బుద్ధాస్ చాలా బాగున్నాయి కదా. ఇవైతే 200 అనమాట. చూడండి 1.99 అంటే 199 రూపాయలు, ఫుల్ ప్రైస్ పెట్టకుండా. ఇది కూడా క్యూట్ది అనమాట. సో ఇవి కూడా ఫ్రెండ్స్ అందరికీ ఈ బుద్ధాసే నేను ఎక్కువ బాగా నచ్చినాయి. కాకపోతే మరీ చిన్నదిగా అనిపిస్తుంది, మళ్ళీ ప్రైజ్ కంపేర్ చేసినా కూడా మళ్ళీ బాగోదేమో అన్నట్టు. నాకైతే నచ్చిన ఇవే ఇచ్చేద్దాం అందరికి అనిపించింది. కానీ కొంతమంది ప్రైజులు కూడా కంపేర్ చేసి చీప్ అనుకునే రకాలు కూడా ఉంటారు కదండి. మనం ఇచ్చేది ఇస్తాం కానీ కొన్ని అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చేసాను అనమాట, తీసుకున్నాను అనమాట. ఇంక ఇవైతే ఇంక అందరికి ఇచ్చేసేయాలి. ఓకే గాయ్స్, టైం అయిపోతుంది స్కూల్కి, ఇంకా బాయ్ బాయ్ మరి.